హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkatesh. Welcome to radio channel chillbroupdates two point two. First video click కొట్టండి, అలాగే I button మీద ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొచ్చేసి ఈ వారం వచ్చేసి FAMILY WEEK. అక్కడ ఎవరైతే కంటెస్టెంట్లు ఉన్నారో బిగ్ బాస్ హౌస్లో వాళ్ళకి ఫేవరెట్ వీక్, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెడతారు కాబట్టి. ఇప్పుడు ఎవరెవరు హౌస్లోకి ఎంట్రీ ఇస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ కంటెస్టెంట్కి ఏ ఫ్యామిలీ మెంబర్ అలాగే ఎప్పుడు ఎంట్రీ ఇస్తారు అనేది. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఈ రోజు వచ్చేసి ఫస్ట్ తంజా వాళ్ళ సిస్టర్ అయితే హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు కదా. ఇంకా ఆ తర్వాత డీమన్ వాళ్ళ అమ్మగారు హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. ఇంకా ఆ తర్వాత సుమన్ శెట్టి గారు వాళ్ళ వైఫ్ వచ్చేసి హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు ఈరోజు. ఇంకా రేపు వచ్చేసి రీతు వాళ్ళ అమ్మగారు అయితే హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. కళ్యాణ్ గారి వాళ్ళ అమ్మగారు అయితే హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. ఆ తర్వాత దివ్య ఉంది కదా, వాళ్ళ అమ్మగారు కూడా హౌస్లోకి రేపు ఎంట్రీ ఇస్తారు. ఇంకా ఆ తర్వాత మన్నాడు మన్నాడు ఉన్నది కదా, మన్నాడు వచ్చేసి బన్నీ గారు ఉన్నారు కదా, బన్నీ గారు వాళ్ళ కూతురు అయితే హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. సంజన గారు ఉన్నారు కదా, సంజన గారి వాళ్ళ హస్బెండ్ అలాగే పిల్లలతో కలిసి హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి లాస్ట్ ఇమాన్యువల్ ఇమాన్యువల్ వాళ్ళ అమ్మగారు కూడా హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. అంతటితో FAMILY WEEK అయిపోయింది. ఇంకా ఆ తర్వాత కెప్టెన్సీ టాస్క్ ఒకటి ఉంది మిగిలింది. ఆ కెప్టెన్సీ టాస్క్ పెట్టేసి ఈ వారం ఎవరు కెప్టెన్ అవుతారో చూస్తారు, అంతే.